నమస్తే అండి, welcome to Vanam Soundaryam channel. నేను మీ జమునారాణి. ఈరోజు నేను బాందిని శారీస్తో మీ దగ్గరకు వచ్చాను. మీకు తెలుసు, రాజస్థాన్ టూర్ వెళ్ళాను. జైపూర్, జోధ్పూర్ ఇవన్నీ కూడా విజిట్ చేసి వచ్చాను. అక్కడ కల్చర్ కానీ అన్నీ చాలా నచ్చింది అనమాట నాకు. ఎక్సలెంట్ హ్యాండ్ వర్క్స్ అన్నీ వాళ్ళకు ఉంటాయి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి అక్కడ ఒంటె బోన్తో తయారు చేసినటువంటి బ్యాంగిల్స్ అన్నమాట. ఇవి చాలా అన్ని హ్యాండ్ వర్క్స్ కానీ హ్యాండ్ మేడ్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే అన్ని ఆర్గానిక్ డైస్ అక్కడ వాడేది. అలానే మనకి ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, చాలా హీట్ ఉంటుంది. షిఫాన్స్ కానీ అలాంటివి కానీ వేసుకున్నప్పుడు బాడీ హీట్ వస్తుంది. కాబట్టి మనకి అక్కడ నాకు నచ్చింది ఏంటి, ఆర్గానిక్ తాలూకా డైస్తో తయారు చేసిన శారీస్ అవన్నీ కూడా నేను తీసుకున్నాను. మీకు ఏవైతే నచ్చితే అవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలామంది అనుకుంటున్నారు టైం ఉండదు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు నేను మ్యూజిక్ ప్రాక్టీస్ చేసుకోవాలి, తర్వాత మన కాస్మెటాలజీ, స్కిన్ హెయిర్ ట్రీట్మెంట్స్ చేస్తాను, అందులో బిజీగా ఉంటాను, వీడియోస్ చేస్తుంటా. సో ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి అంటే టైం సరిపోదు. కానీ మనకి ఏదన్నా ఇష్టమైన పని చేయాలంటే మనకి ఏమి కూడా కష్టం అనిపించదు. మామూలుగా అయితే నేను పర్సనల్గా నేను చాలామందికి ఎంకరేజ్ చేస్తూ ఉంటాను, వీవర్స్ అందరికీ కూడా. కానీ ఎప్పుడూ నాకైతే అటువంటి ఐడియా రాలేదు, ఇలాగా తెచ్చి అందరికీ ఇద్దాము, సేల్ చేద్దామని ఐడియా. ఎందుకంటే అంత బిజీలో మనం అంత కాన్సన్ట్రేట్ చేయలేమని. కానీ ఎప్పుడైతే నేను మొన్న జైపూర్లో ఈ బాందినీస్ చూసానో చాలా అట్రాక్ట్ అయ్యాను. అక్కడ హోల్సేలర్స్ దగ్గరకు వెళ్తే వాళ్ళు ఏమన్నా అంటే వన్ ఆర్ టూ శారీస్కి అయితే మనకి ఆ ప్రైసెస్లో అయితే రావు. ఎప్పుడైతే మనం పది పదిహేను తీసుకున్నప్పుడే మనకి అది వస్తుంది. సో అప్పుడు నాకు ఆ థాట్ వచ్చిందనమాట, ఎందుకు తీసుకోకూడదు, అవే తీసుకుని నేను వాడుకుంటూ అట్లాగానే నా తోటి ఫ్రెండ్స్కి కానీ అందరికీ ఉపయోగపడేలా చేద్దాము. నేను షాప్కి వెళ్ళి కొన్నాను. అవేంటంటే నేను థర్టీ ఎయిట్ థౌజండ్కి అలా కొన్న శారీస్ లోకల్ ఇక్కడ షాప్లో, అక్కడ నేను ఫిఫ్టీన్ థౌజండ్కి అలా తీసుకున్నాను. సో ఆ రకంగా మనం అందరికీ కొంత వీవర్స్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది. అదే రకంగా మనకు మనం కూడా తక్కువ ప్రైస్లో మనం మధ్యలో మిడిల్ పర్సన్ లేకుండా మనం తెచ్చుకుని మన ఫ్రెండ్స్ మనం కూడా వాడుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో నాకు స్ట్రైక్ అయ్యి నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. సో మీ అందరి తాలూకా బ్లెస్సింగ్స్ ఉండాలి. ఇంకా ఇంకా చేస్తా, ఎందుకంటే నేను బయటని కూడా అలాగే తెచ్చుకుంటూ ఉంటాను. వారణాసి వెళ్ళి బెనారస్లో, అలాగే వెంకటగిరి, ఇక్కత్ శారీస్ ఇవన్నీ కూడా నేను మోస్ట్లీ వీవర్సే తెస్తాను. ఈవెన్ కంచిలో కూడా నేను కొనుక్కున్నాను. చెప్పా కదా, నాకు అప్పుడు అంత ఐడియా రాలేదు. డెఫినెట్గా దీన్ని మాత్రం నేను కంటిన్యూ చేస్తాను. మీ అందరికీ కూడా రీజనబుల్ ప్రైసెస్లో నేను ఇద్దామనే ఉద్దేశంతో ఉన్నాను. సో మనం ఈ ప్రయాణంలో ముందుకు వెళదాం రండి. ఇది బాందిని. మరి ఇక్కడ ప్రైసెస్ ఎలా ఉన్నాయో నేనైతే ఎప్పుడూనూ బయట కొనలేదు. ఇది నేను డైరెక్ట్గా అక్కడ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇది సో మీకు చూపిస్తున్నాను. చక్కటి గ్రే కలర్, చూస్తేనే కూల్గా అనిపిస్తున్నా చూడండి ఈ శారీ. ఇవేంటంటే న్యాచురల్గా అక్కడ వాళ్ళు వేసినవి ఇక్కడ మేబీ ఉండొచ్చు, తక్కువ కూడా రావచ్చు, అదైతే నాకు తెలీదు. బట్ నేను మాత్రం అక్కడ ఏ ప్రైసెస్కి తీసుకున్నానో ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ అది వేసుకునే మీకు చెప్తున్నాను. ఎందుకంటే ప్రాఫిట్స్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను చేసుకోలేదు, ఆ విషయం చెప్తున్నాను మీకు. సో ఇవైతే మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతున్నాయండి కాటన్ శారీస్. సో ఆల్రెడీ నాకు కొన్ని శారీస్ వెళ్ళిపోయాయి తెలిసిన వాళ్ళు, ఇంకా కొన్ని నేను చూపిస్తున్నాను. ఇది లెంగ్త్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ వరకు ఉంది. సో శారీ హైట్ ఉన్న వాళ్ళకు కూడా హైట్ కూడా ఉంది. సో చిన్నపాటి కాస్త గెంజి పెట్టుకుంటే చక్కగా ఉంటాయి. ఇది ఒకటి grey colour sari, eighteen hundred. So మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఒక కలర్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో నేచురల్ డైస్ వలన. ఇది కూడా మంచి పింకిష్. అసలు నాకు ఈ వీడియో చేస్తాను చాలా హ్యాపీగా ఉంది. ఇన్నాళ్ళకి నేను వెళ్ళి అడిగి అడిగి అలిసిపోతున్నాను. కలర్స్ కలర్ కావాలంటే ఇదే ఉంది అదే ఉంది అంటూ ఉంటారు. అటు మనకు మనం చక్కగా కలర్ సెలెక్ట్ చేసి మన అక్క చెల్లెలకి ఇచ్చుకోవచ్చు మనం మంచి మంచివి. సో ఇదొక కలర్ అండ్ ఇది yellow mango, this is mango. ఇది చూడండి మంచి గ్రీన్ కలర్. ఫుల్ ఓపెన్ చేయడం అంటే మన షాప్లో వాళ్ళం కాదు కదా, సో అంత ఫోల్డింగ్ వస్తుందో రాదో నాకు ఐడియా లేక నేను ఇచ్చేస్తున్నాను. This is also green colour. చక్కటి పొట్టిగా హ్యాండ్స్ అవి పెట్టించుకుంటే హాయిగా చల్లగా ఉంటుంది, గాలి వస్తుంది. ఉద్యోగం చేసుకున్న వాళ్ళకి కానీ అందరికీ కూడా చక్కగా ఉంటుంది ఇది. నెక్స్ట్ బ్లూ కలర్ ఒకటి, సో ఇందులో అజ్రక్ అని ఇప్పుడు వింటున్నాం కదండి మనం, సో ఆ కాటన్స్ అన్నమాట ఇవి. అక్కడ ఇవి నేచురల్ డైస్ ఇవి కూడా. సో ఇది మీకు ఇలాగా శారీ వస్తుంది. హైనెక్ పెట్టి కుట్టించుకుంటే మనకి లోపల కూడా వేరే ప్రింట్ వస్తున్నది, లోపల ఇదనమాట. ఫ్యాన్సీగా పిల్లలకు కూడా ఇవి అయితే బాగుంటాయి. సో ఇది కూడా చూడండి, చాలా బాగుంది. ఇది మరి కొంచెం కాటన్ అని పట్టేస్తుంది అని కూడా లేదు, చక్కగా ఉంటుంది. ఇందులో ఈ శారీ ఒకటి ఉంది, ఇందులో కొంచెం చందేరి మిక్స్డ్ అనమాట. ఇది ఫ్యాన్సీగా కట్టుకోవచ్చు ఈవినింగ్స్ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అప్పటికి కూడా చూడండి. ఎస్, ఈ శారీ దీని price I will tell you, three thousand పడుతుందండి ఈ శారీ. ఆఫ్టర్ డిస్కౌంట్ టూ నైన్కి వస్తుంది. సో ఇవి ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్సెస్ కూడా, ఇవి కూడా నేచురల్ డైస్. మెయిన్ ఇందులో యూజ్ చేసిన కాటన్ థ్రెడ్స్ కూడా మంచివి అనమాట. డ్రెస్ మెటీరియల్ ఇవి ట్రావెల్కి వెళ్ళినప్పుడైనా సమ్మర్లో మనం ఇవి వాడుకుంటే బాగుంటుంది. ఇవైతే టూ థౌజండ్ పడింది. దీనికి మన టూ హండ్రెడ్ డిస్కౌంట్ వస్తుంది, ఎయిటీన్ హండ్రెడ్కి అలాగా వస్తుంది ఇవి. ఇది కొంచెం కాస్ట్ ఉంటుందండి, ఎందుకంటే దీని లోపల వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ ఇట్లా మిర్రర్ వర్క్ కూడా ఉంటుంది. సో పెద్ద చున్నీ కూడా వస్తుంది ఇది. ఇది చూసారా, థ్రెడ్స్ కూడా వాళ్ళు ఇచ్చారు, నేచురల్ డై థ్రెడ్స్ ఇవి వాళ్ళు. ఇది ఇది టూ ఫైవ్ పడుతుంది ఈ శారీ, ఈ డ్రెస్ డ్రెస్ మెటీరియల్. ఇవన్నీ కూడా ఈరోజు నేను మీకు cotton dresses, cotton saris. Summer వచ్చింది, వేడివేడిగా ఉంది కాబట్టి చక్కగా చక్కటి కూల్ కూల్ బాందిని శారీస్ వేసుకొని రిలాక్స్ అవ్వండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో నేను గోటాపట్టి శారీస్, తర్వాత ఈ టైప్ శారీస్ కూడా మీకు చూపిస్తాను. ఇది షిఫాన్లా ఉంది, ఇది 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 నేచురల్ బాందిని, అంటే మనకి షిఫాన్స్ కట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంది, లైట్గా ఉంది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చారు. దీన్ని నేను ఇంకా వేయలేదు కాబట్టి నేను ఇలా వర్క్ బ్లౌజ్ వేసుకున్నాను. దీనికి మనం ఇట్లా పెట్టుకుని చూద్దాం.
ఇలా వస్తుంది అనుకుంటా. ఇలా పెట్టుకుంటే ఇది బాగుంటుంది. చాలా కంఫర్ట్గా ఉందండి. నేను ఈరోజు మార్నింగ్ నుండి కట్టుకుని తిరుగుతున్నాను. చాలా చక్కగా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. సో ఎంజాయ్ చేయండి ఫర్దర్ వీడియోస్కి. నెక్స్ట్ ఈ బాందినీస్ తర్వాత నేను పైఠని అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా నేను బొంబాయి నుండి తీసుకుని వస్తాను. వాటిని కూడా మీకు చూపిస్తాను. బట్ రోజు చేయటానికైతే నాకు టైం సరిపోదు కాబట్టి ఎవ్రీ వీక్ నేను ఒకటి పోస్ట్ చేస్తాను. I think నేను ప్రజెంట్ అనుకోవడం వెన్స్డే కానీ సాటర్డే కానీ అనుకుంటున్నా. మోస్ట్లీ సాటర్డే అయితే నేను వీడియో పెడుతూ ఉంటాను. Please follow me. Thank you very much.